మేలిమి బంగారు మెలకల్లార, కలువల కన్నుల కన్నెల్లార, తల్లుల గన్నా పిల్లల్లారా, తల్లుల గన్నా పిల్లల్లారా, విన్నారమ్మాయి కథను. ఆటల పాటల పేటికలార, కమ్మని మాటల కొమ్మల్లార, అమ్మల గన్నా అమ్మల్లారా, అమ్మల గన్నా అమ్మల్లారా, విన్నారమ్మాయి కథను. కొండల నడుమను కోనొకటున్నది, కోనకి నడుమా కొలనొకటుంది, కొలని గట్టున కోవెల లోపల, కొలని గట్టున కోవెల లోపల వెలసెను బంగారు దుర్గమ్మ, వెలసెను బంగారు దుర్గమ్మ. పూజారింటను పుట్టెను చిన్నది Putthadi Bomma Purnamma. అన్నల తమ్ముల కనుగై దుర్గకు పూజలు పువ్వులు కోసేది. ఏ ఏ వేళల పోసే పువ్వుల ఆయా వేళల అందించి బంగారు దుర్గను భక్తితో కొలిచెను Putthadi Bomma Purnamma. ఏ ఏ ఋతువుల పండే పళ్ళను ఆయా ఋతువుల అందించి, ఏ ఏ ఋతువుల పండే పళ్ళను ఆయా ఋతువుల అందించి బంగారు దుర్గను భక్తితో కొలిచెను Putthadi Bomma Purnamma, Putthadi Bomma Purnamma. పళ్ళను మీరిన తీపుల నడలను పువ్వుల మీరిన పోడుములు అంగములందున అమరెను పూర్ణకు సౌరులు మించెను నానాటన్. ఓ కాసుకులోనై తల్లిదండ్రి నెనరు న్యాయం విడనాడి పుత్తడి బొమ్మను పూర్ణమ్మను ఒక ముదుసలి మొగుడుకు ముడివేసి ఆమని రాగా దుర్గ కొలనులో కలకల నవ్వెను తామరలు. ఆమని రాగా దుర్గవనములో కిలకిల పలికెను కీరములు. ముద్దు నగవులు మురిపెంబు మరి పెనిమిటిగాంచిన నిమిషమునా బాసెను కన్నియ ముఖ కమలమును కన్నుల గ్రమ్మెను కన్నీరు. ఆటల పాటల తోటి కన్యలు మొగుడు తాతయని కేలించా. ఆటల పాటల కలియక పూర్ణమ దుర్గను చేరి దుఃఖించే. కొన్నాళ్లకు పతి కొనిపోవచ్చెను పుత్తడి బొమ్మను పూర్ణమను. చీరెలు సొమ్ములు చాలగదెచ్చెను పుత్తడి బొమ్మకు పూర్ణమకు. పసుపు రాసిరి బంగారు మేనికి జలకములాడెను పూర్ణమ్మ. వదినెలు పూర్ణకు పరిపరి విధముల నేర్పులు మెరసి కైచేశ్రీ. పెద్దల కప్పుడు మొక్కెను పూర్ణమ్మ తల్లి తండ్రి దీవింశ్రీ. దీవెన వింటూ పక్కున నవ్వెను Putthadi Bomma Purnamma. చిన్నల నందర కౌగిట చేర్చుకు కంటను బెట్టెను కన్నీరు. అన్నల తమ్ముల నప్పుడు పలికెను Putthadi Bomma Purnamma. అన్నల్లారా తమ్ముల్లారా అన్నల్లారా తమ్ముల్లారా అమ్మను అయ్యను కానండి, బంగారు దుర్గను భక్తితో కొలవండమ్మలకమ్మ దుర్గమ్మ. ఆయా వేళలా పూసే పూల ఆయా ఋతువుల పళ్ళన్నీ భక్తిని గోసి శక్తికి ఇవ్వండమ్మలకమ్మ దుర్గమ్మ. నలుగురు కూచుని నవ్వే వేళల నా పేరొక తరి తలవండి, మీ మీ కన్న బిడ్డల నొకతెకు ప్రేమను నా పేరివ్వండి. బలబల కన్నుల కన్నీరొలికెను పుత్తడి బొమ్మకు పూర్ణమకు, కన్నులు తుడుచుకు కలకల నవ్వెను Putthadi Bomma Purnamma. వగచిరి వదినెలు వగచిరి తమ్ములు తల్లియు కంటను తడిబెట్టను, కాసుకులోనై అల్లుని తలుచుకు ఆనందించెను అయ్యొకడే. ఎప్పటి ఎట్టుల సాయంత్రమున ఏరిన పువ్వులు సరిగూర్చి సంతోషమున దుర్గను కొలవను ఒంటిగా బోయెను పూర్ణమ్మ, ఒంటిగా పోయెను పూర్ణమ్మ. ఆవులు పెయ్యలు మందల జేరెను, పిట్టలు చెట్లను గుమిగూడెను, మింటను చుక్కలు మెరయుచు పొడమెను పూర్ణమయింటికి రాదాయి, పూర్ణమయింటికి రాదాయి. చీకటి నిండెను కొండల కోనల మేతకు మెకములు మెసలజనెన్, దుర్గకు మెడలో హారముల మరెను పూర్ణమా ఇంటికి రాదాయే. కన్నుల కాంతులు కలవల చేరెను, మేలిమి జేరెను మేని పసల్, హంసల జేరెను నడకల బెడగులు, దుర్గను జేరెను పూర్ణమ్మ, దుర్గను చేరెను పూర్ణమ్మ.